మేడ్చల్ జిల్లా కీసర మండలం అహ్మద్గూడలోని పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్లో ఇన్వెస్టిచర్ సెరెమనీ వేడుకలు చేశారు. అయితే ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా రిటైర్డ్ మేజర్ జనరల్ రావాడ రవి హాజరయ్యారు. గౌరవ అతిథిగా lecturer in special education NIEPDI Ravada వెన్నెల పాల్గొన్నారు. విద్యార్థినులు చేసిన సాంస్కృతిక నృత్యాలు అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయి. అనంతరం స్కూల్ కౌన్సిల్ పదవులకు ఎన్నికైన విద్యార్థులకు మెడలు, బ్యాడ్జ్లు, ఉత్తమ విద్యార్థిని అధికారులకు, విద్యార్థులకు, క్రీడలలో విజయం సాధించిన విద్యార్థులకు బహుమతులు, అవార్డులు, సర్టిఫికేట్లను ముఖ్య అతిథి రిటైర్డ్ మేజర్ జనరల్ రావాడ రవి చేతుల మీదుగా అందించారు. సందర్భంగా మేజర్ జనరల్ రావాడ రవి మాట్లాడుతూ, పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్లో ఇన్వెస్టిచర్ సెరెమనీ కార్యక్రమానికి రావడం సంతోషంగా ఉందని, చిన్ననాటి నుండి విద్యార్థిని విద్యార్థులకు నాయకత్వం గురించి శిక్షణ ఇచ్చి అన్ని రంగాల్లో రాణించేలా, క్రీడల్లో రాణించేందుకు కృషి చేస్తున్న పాఠశాల యాజమాన్యానికి అభినందనలు తెలిపారు. పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్ డైరెక్టర్ సుశీల్ మాట్లాడుతూ, ఈ స్కూల్ను ప్రారంభించి 4 సంవత్సరాలు గడుస్తున్నాయని తెలిపారు. విద్యార్థులకు ఓటింగ్ జరిపి పాఠశాల నాయకులను ఎన్నుకొని వారికి పదవులు అప్పజెప్పామన్నారు. ఈ కార్యక్రమంలో పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్ ప్రిన్సిపల్ శ్రీలత, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Captains, forward march!
సెరమనీ జరుపుకుంటున్నాము. ఓపెన్ అయ్యి fourth year, fourth academic year ఇది. ఈరోజు అరౌండ్ 70 స్టూడెంట్స్ ప్రాపర్గా ఎలక్టెడ్ అయ్యారు. వాళ్ళు ప్రాపర్ ప్రొసీజర్ ప్రకారము ఈచ్ అండ్ ఎవ్రీ స్టూడెంట్ ప్లకార్డులు పట్టుకొని క్లాస్ రూమ్స్కి వెళ్ళేసి మమ్మల్ని ఎలక్ట్ ఎందుకు ఎలక్ట్ చేసుకోవాలో చెప్పేసి అందరి పిల్లలకి చెప్పి, ప్రాపర్ బ్యాలెట్ బాక్స్ ప్రకారంగా మొత్తం ఎలక్షన్ ప్రాసెస్ అనేది జరగడం జరిగింది. వాళ్ళకి లీడర్షిప్ క్వాలిటీస్ గురించి ఎప్పటికప్పుడు మేము ఎంఫసిస్ చేసేసి, ఒక మంచి సిటిజన్గా ఎలా అవ్వాలి, రెస్పాన్సిబిలిటీ ఎలా తీసుకోవాలి, మిగతా పిల్లలకి గైడెన్స్ ఎలా ఇవ్వాలి అని చెప్పేసి ఎప్పటికప్పుడు మేము వాళ్ళకి బోధన ఇవ్వడం జరుగుతుంది ఈ స్కూల్లో.
International school యొక్క ఇన్వెస్టిచర్ సెరమనీకి వచ్చాం. అండ్ ఇక్కడ స్టాండర్డ్స్ చూసిన తర్వాత నిజంగా ఇది ఇంటర్నేషనల్ స్కూల్ కన్నా మంచి స్టాండర్డ్స్ ప్రొజెక్ట్ చేశారు. అండ్ ఆశ్చర్యం ఏంటంటే ఇది 3-4 ఏళ్ళు యంగ్ స్కూల్ ఇది. And one of the best things ఏంటంటే, లైఫ్లో ఎప్పుడు ఎక్కడ చూస్తున్నానంటే ఏ స్కూల్లో లీడర్షిప్ మీద అంత స్ట్రెస్ అవ్వదు. ఇక్కడ ఈ స్కూల్లోని లీడర్షిప్ మీద ఎంత స్ట్రెస్ ఇస్తున్నారో. అండ్ I'm very confident, ఇక్కడ మన పిల్లలు ఈ సాయి ఇంటర్నేషనల్, మన పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్లో చదివే వాళ్ళు వీళ్ళందరూ బయటికి వచ్చి మంచి లీడర్స్ తయారవుతారు. మన దేశాన్ని, మన తెలంగాణని, మన సంస్కృతాన్ని, మన అందరినీ, వరల్డ్ని కూడా వీళ్ళు రూల్ చేస్తారని ఆశీర్వాదిస్తాను. And once again, it's one of the beautiful schools and very well managed అండి. చాలా మంచి వీళ్ళ ప్రొసీజర్స్ ఇవన్నీ. అంటే చాలా స్కూల్స్ చూసాం కదా మన లైఫ్లోని. Is one, I mean, already it's one of the best schools, emerging schools, and I wish the complete management and the principal and the faculty a very beautiful life and a success for the school, and my blessings to all the children. Thank you. Thank you.